రావడం. సెకండ్ సార్, కొత్త అంగన్వాడీ కన్స్ట్రక్షన్. కొత్త అంగన్వాడీ కన్స్ట్రక్షన్ నుంచి డబ్బు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇది త్వరగా వస్తే సార్, ఇమీడియట్గా జిల్లాకి ప్లస్ స్టేట్కి బెనిఫిట్ ఉంటుంది సార్. ఆల్మోస్ట్ స్టేట్ చూస్తే సార్, 1100.
ఈరోజు ఏదైతే కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత పథకాలు, అలాగే ప్రాజెక్టులు, రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి వివిధ పథకాలు, ప్రాజెక్టులకు సంబంధించినటువంటి 14వ సమీక్షా సమావేశం. ఇప్పటికి 13 జిల్లాలు పూర్తయినాయి. ఇది 14వ జిల్లాగా చిత్తూరు జిల్లా. రాయలసీమలో అన్ని జిల్లాలు అయిపోయినాయి. ఈ చిత్తూరు జిల్లా పూర్తయితే సంపూర్ణంగా రాయలసీమ మొత్తం కూడా సమీక్ష పూర్తయినటువంటి అయ్యేటటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఏదైతే మన జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ గారు వారి సమన్వయంతో ఈ యొక్క సమీక్ష కొనసాగుతుందో, ఒక ఆబ్జెక్టివ్గా ఏంటంటే మనం రివ్యూ చేసేటప్పుడు కూడా స్పెసిఫిక్ స్కీమ్స్ ఏ అయితే ఉన్నాయో ఏం రివ్యూ చేద్దాం అనుకునేది ముందస్తుగానే సమాచారం ఇవ్వడం జరిగింది. ఆ సమాచారం మేరకు సమీక్ష చేసే సమయంలో ఆ స్కీమ్ హిస్టరీకి వెళ్ళి సమయము అవి వృధా చేయాల్సినటువంటి అవసరం, పిన్ పాయింట్గా స్ట్రైట్గా సబ్జెక్ట్లోకి రావటము, ప్రజెంట్ స్టేటస్ ఏంటి, ప్రోగ్రెస్ ఏంటి, ఫ్యూచరిస్టిక్గా ఎలా చేస్తే ఎఫెక్టివ్గా స్కీమ్స్ ఇంప్లిమెంట్ అవుతాయి, ఆ ప్రాజెక్ట్స్ ఏ అయితే ఉన్నాయో, అలాగే కొన్ని సెంట్రల్ ఇన్స్టిట్యూట్స్కి సంబంధించి కూడా కలెక్టర్ గారు ప్రస్తావించడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి అంశాల్లో పురోగతి ఏ విధంగా సాధించారు, ఒక ఆబ్జెక్టివ్గా ఈ యొక్క సమీక్ష ముందుకి వెళ్ళేటటువంటి విధంగా కూడా మీరందరూ కూడా ఆ సమీక్షలు నిర్వహించేటప్పుడు మీరు చెప్పేటప్పుడు మేము ప్రశ్నలు అడిగినా పిన్ పాయింట్గా స్ట్రైట్ ఎక్కడ కూడా సమయం వృధా కాకుండా మన యొక్క సమీక్ష కొనసాగాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారి సంకల్పం వికసిత భారత్ 2047 నాటికి వికసిత భారత్గా, అభివృద్ధి చెందిన భారతదేశంగా, విశ్వగురువుగా భారతదేశాన్ని నిలపాలనేటువంటి ఒక సంకల్పంతో ప్రధాని నరేంద్ర మోడీ గారు పనిచేస్తున్నారు. అలాగే మన రాష్ట్రానికి సంబంధించి దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 విజన్కి అనుగుణంగా విజన్ డాక్యుమెంట్ని కూడా ఈ మధ్య కాలంలోనే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విడుదల చేశారు. వారి ఆకాంక్ష అభివృద్ధి చెందినటువంటి ఆంధ్రప్రదేశ్, సమ్మిళిత అభివృద్ధి చెందేటటువంటి ఆంధ్రప్రదేశ్, డెమోగ్రఫిక్ డివిడెండ్స్ కానీ, అలాగే ఇంక్లూజివ్ గ్రోత్ ఉండేటటువంటి విధంగా సస్టైనబుల్ గ్రోత్ ఏ విధంగా మనము అచీవ్ చేయాలి అన్ని రంగాల్లో అనేటటువంటి ఒక స్పిరిట్ తోటి ముఖ్యమంత్రి గారు ఇక్కడ మనకు తెలుసు ఏ విధంగా వారు కార్యాచరణ తీసుకొని ముందుకెళ్తున్నారు. ఆ ఆబ్జెక్ట్కి అనుగుణంగా 7 నెలలైంది ప్రభుత్వం మారి, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రాధాన్యతలు వేరుగా ఉండి ఉండొచ్చు, వాళ్ళు వ్యవహరించిన తీరు వేరుగా ఉండి ఉండొచ్చు. ఎవరైతే అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ ఫలాలు, అభివృద్ధి ఫలాలు అందాలి అనేటటువంటి ఒక ఉద్దేశంతో ఈ యొక్క ప్రభుత్వం పాలన సాగుతుంది. డబుల్ ఇంజిన్ సర్కార్ ఆంధ్రప్రదేశ్లో, ఢిల్లీలో సాగుతుంది. దానికి అనుగుణంగా ఈ ప్రభుత్వ ఆలోచన సరళికి అనుగుణంగా ఆ ఆబ్జెక్టివ్స్ అన్ని రీచ్ కావడానికి రథసారథులు మీరే. ఫీల్డ్ లెవెల్లో ప్రభుత్వానికి ఏదైతే ఒక ఆకాంక్షతో పనిచేస్తుందో ఆ ఆకాంక్షను ప్రజల దగ్గరికి తీసుకెళ్లేటువంటి రథసారథులు మీరు కాబట్టి ఆ స్ఫూర్తితో పనిచేయాలని చెప్పి నేను తెలియజేస్తూ, ఒక్కలో మనము ఫైనాన్షియల్ ఇయర్ లోపల వినియోగించుకోకపోతే ల్యాప్స్ అయిపోతాయి నిధులు. కాబట్టి దానికి తగిన విధంగా ఇప్పుడు మనం రివ్యూలో ఏ విధంగా ప్రణాళికలు వేసుకొని ముందుకెళ్తున్నాం అనేటటువంటి దాన్ని స్ట్రైట్గా ఎటువంటి డీవియేషన్ లేకుండా మన సమీక్ష నిర్వహించుకుందాం. కలెక్టర్ గారు, that is okay sir. Entitlement అనేది ఇయర్ స్టార్టింగ్లో ఒక ఫిగర్ అయితే ఉంది కదా, మీరు ఇచ్చిన దానిలో కూడా ఉంది.
స్టార్ట్ అవుతాం సార్. సో లాస్ట్ ఈ financial year sir, after formation of the new government, జిల్లాలో సుమారుగా 150 కోట్ల వరకు roads work plus animal sheds ప్రారంభించాము సార్. సో ఈ 150 కోట్లు సార్, 100 కోట్ల వరకు రోడ్స్ అండ్ 50 కోట్ల వరకు ఎనిమల్ షెడ్స్. స్టేట్లో హైయెస్ట్ 2100 sanctions Chittoor జిల్లాలో చేయడం జరుగుతుంది. ఈ 150 కోట్లు ఇప్పుడు సంగతి చూస్తే ఆల్మోస్ట్ 80% రోడ్స్ కంప్లీట్ చేసాం సార్. అండ్ కొంచెం లాస్ట్ 2-2.5 మంత్స్ నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బు రావాల్సింది, మెటీరియల్ కంపోనెంట్ ఉంది సార్. ఇది వస్తే ఇమీడియట్గా పేమెంట్ చేస్తూ రిమైనింగ్ 20% వర్క్స్ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. సో మనం ఏం చేసాం సార్, ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక 10 to 15 crore rupees కేటీ ఇచ్చేస్తాం. కుప్పం కాన్స్టిట్యున్సీకి 20 క్రోర్ వరకు కొంచెం ఎక్స్ట్రా ఇచ్చాము. అపార్ట్ ఫ్రమ్ it sir, MLAs ద్వారా కొన్ని ఇంపార్టెంట్ రోడ్స్ కూడా, like very bad roads, Tamil Nadu borders పక్కన roads, this inter state border roads కూడా టేకప్ చేశాం. సో మన్రేగా ద్వారా చాలా పాజిటివ్ రిజల్ట్స్ గ్రౌండ్లో వచ్చినాయి. And almost 2000 animal sheds రైతులకి ఇచ్చిన తర్వాత ఆల్మోస్ట్ 1200 ఎనిమల్ షెడ్స్ కంప్లీట్ కూడా చేయడం జరిగింది. సో ఇప్పుడు ప్లాన్ ఏముంది సార్ మనకి, ఇప్పుడు ఈ నెక్స్ట్ 2 మంత్స్లో before the March financial year 100% ఏమేమి శాంక్షన్స్ ఇచ్చామో ఇది కంప్లీట్ చేయడం జరుగుతుంది. అండ్ సెకండ్, అడ్వాన్స్ ప్లానింగ్ కూడా తయారు ఇప్పుడు చేసాము. అడ్వాన్స్ ప్లానింగ్ కింద సార్ ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి 10 to 15 crore rupees already roads proposal తీసుకుంటున్నాం. సో ఇప్పటివరకు ఒక 3 కాన్స్టిట్యున్సీ నుంచి మనకి వచ్చినాయి. సో that ఈ ఫైనాన్షియల్ ఇయర్స్ ఎండ్ అయ్యే ముందు కూడా almost 100 crore roads we will prepare inventory. ఈ with respect to labour component మన జిల్లాకి 90 lakh man days target ఇవ్వడం జరిగింది. ఈ 90 lakh man డేస్లో ఆల్మోస్ట్ 76-77 లక్షల మ్యాన్ డేస్ కవర్ చేసాం. కొన్ని మండలాలు ఈ స్కీమ్ సరిగా అంటే కొంచెం వీక్నెసెస్ ఉన్నాయి, అక్కడ మనం ఫోకస్ చేస్తున్నాము. ఎస్పెషల్లీ పుంగనూరు కాన్స్టిట్యున్సీలో ఫోకస్ చేస్తున్నాము, యాజ్ వెల్ యాజ్ కొన్ని మండలాలు పలమనేరు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి, అక్కడ ఫోకస్ చేస్తున్నాము.
Swarna Andhra and Swarna Kuppam theme క్రింద ఈ ప్లాన్ లాంచ్ జరిగింది. So I welcome you for today's program, and I request district HODs to brief what you are going to do and what are the requirements. Also, I request honorable public representative also, మీరు కూడా మీ రిక్వైర్మెంట్ షేర్ చేయండి. And then what is direction of chairman గారు and how further we can take the development forward, central institutions wise or central funds tapping wise or government నుంచి ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉంటే కూడా we can take it forward and we can basically move to achieve the vision of Honorable Chief Minister. So.
ఇప్పుడు మన కలెక్టర్ గారు చెప్పినట్టు ఈ మున్సిపాలిటీస్కి ఏమైపోయినాయంటే అట్లీస్ట్ మండలాలకైతే ఈ ఎంఆర్జిఎస్ కింద వర్క్ జరుగుతుంది. మాకు మున్సిపాలిటీస్కి అస్సలు రోడ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా వీక్ ఉంది. అంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆర్ఎన్బి చెప్పారు కదా, కనెక్టింగ్ రోడ్స్ లేవు. అంటే మేము విలేజెస్లో బాగా వేసేస్తున్నాం సిమెంట్ రోడ్స్ అంతా, ఎక్సెప్ట్ ఆ డ్రైన్. ముఖ్యంగా డ్రైన్ సమస్య కూడా రైజ్ చేశారు కలెక్టర్ గారు. 1 lakh అనేది మనం ఎక్కడ కూడా ఒక విలేజ్లో రోడ్లు ఇవి కాలువలు వేయలేకపోతాం. సో దాన్ని కొద్దిగా బడ్జెట్లో కానీ ఇస్తే ఎట్లా రోడ్స్ వేసామనే మంచి పేరు ఉంది, కాలువలు కూడా కట్టామంటే ఈ మస్కిటోస్ వీటిని కానీ ఈ పొల్యూషన్ ఆఫ్ కాలువలు కనెక్టింగ్ లేక ఎక్కడికక్కడ బ్లాక్ అయ్యి అది it is infection కూడా అవుతుంది. ఈ కరోనా నుండి చాలా వరకు భయపడి ప్రతి ఒక్కరూ మాకు ఆ కాలువలు కావాలి, కాలువలు కావాలి, కాలువలు కావాలి. సో వీటన్నిటినీ మీరు కొద్దిగా పై దృష్టికి తీసుకెళ్ళి మాకు కొంచెం ఫ్రీ హ్యాండ్స్ ఇస్తే డెఫినెట్గా ఇవన్నీ కూడా సెటరైట్ అవుతుందని భావిస్తున్నాను.